అనుశాసన పర్వం వచ్చేటప్పటికి ఇంచుమించు ధర్మాలు చెప్పడం పూర్తయిపోయింది అన్నీ పూర్తయిన తర్వాత ప్రారంభమవుతోంది విష్ణు సహస్త్రనామ స్తోత్రం దీనికి చాలా అందమైన భాష్యాన్ని అనుగ్రహించారు ఆదిశంకరులు వారు అద్భుతమైన భాష్యం అసలు శాస్త్రనామాలపై భాష్యం అంటూ చేసినది శంకరులు వారే అటు తర్వాత ఇతర సంప్రదాయాల్లో కూడా అంటే అద్వైత సంప్రదాయాన్ని అనుసరించి వీరు చేస్తే తర్వాత విశిష్టాద్వైత ద్వైత సంప్రదాయాల్లో కూడా భగవద్గీత ప్రస్థానత్రయం వలనే నామానికి కూడా ఇతర మత సంప్రదాయాల కూడా భాష్యం ఉంది విశిష్టాద్వైత ప్రకారంగా రామానుజాచారులు వారి యొక్క శిష్యులైన పరాశర భట్టరు అద్భుతమైన భాష్యం రచించారు ఆయన కూడా అలాగే ద్వైత మత ప్రకారంగా సత్యసంధి తీర్థులు చక్కని భాష్యాన్ని అనుగ్రహించారు ఇలా వివిధములైనటువంటి భాష్యములు ఉన్నాయి వేద ప్రమాణంతో సత్య భాష్యమును మరుగుడు సంస్కృతులు ఉన్నది ఇవన్నీ మంచి భాష్యములు శాస్త్ర సమ్మతమైనటువంటివి అంటే భాష్యం ఎందుకు చెప్పుకోవాలి అంటే తెలుసుకోవడానికి అంటాం తెలుసుకోవడం దేనికండి అది కూడా ప్రశ్నించాలి కదా అంటే భగవద్ అనుభూతి కోసం అదే అన్నిటికీ పరమార్థం దేనికయ్యా అంటే భగవద్ అనుభూతి కావాలి ఆ విష్ణువు మనకు అనుభూతిలోకి రావాలి తెలిస్తే కానీ అనుభూతి ఎక్కడొస్తుంది జ్ఞానంతోనే అనుభూతి లభిస్తుంది మనకి ఆ అనుభూతి ప్రధానంగా మనం చెప్పుకుంటున్నాం ఆ విష్ణు అనుభూతి మనకు సిద్ధింపజేయాలి అయితే ఈ భాష్యం రచించినప్పుడు శంకర భగవత్పాదుల వారు అద్భుతమైనటువంటి ఉపోద్ఘాతాన్ని రచించారు ఈ ఉపోద్ఘాతం ఒక్కటి విడిగా ఒక గ్రంథంగా తీయచ్చు నామభాషాలు వచ్చేటప్పటికీ ఒక నామానికి మాత్రంగానే భాష్యం ఇచ్చారు విస్తారంగా అన్ని నామాలకు ఇవ్వలేదు ఆయన ఆ నామానికి అర్థమే చెప్పారు చాలు అంటే వేద ప్రకారంగా ఆ నామానికి అర్థం ఏమిటి అని శంకరులు ప్రతిపాదన చేశారు కానీ దాని ముందు ఆయన ఇచ్చినటువంటి ఉపోద్ఘాతం ఒక అద్భుతమైనటువంటి జ్ఞానకోశం అది ఇక్కడ అందులో ఎన్ని వేదవాక్యములు టంకిస్తారో ఎన్ని ఉపనిషద్వాక్యాలు ఎన్ని పురాణ వాక్యాలు ఎన్ని ఇతిహాస వాక్యాలు శంకర శంకరసాక్షాత్ మనం అంటూ ఉంటాం ఆ మేధాశక్తే అపూర్వం వీటి ప్రమాణాలతో ముందు ఉపోద్ఘాతమే రచించారు అసలు విష్ణుశాస్త్ర నామం అంటే ఏమిటి అంటూ ఇదంతా మనకి శాంతనువుడు అంటే భీష్మ పితామహుడు మన ధర్మరాజు యొక్క ప్రశ్న సమాధానాల్లోని ఆ భాష్యాన తెలిపెట్టారు ఆయన అలా అద్భుతమైన ఉపోద్ఘాతం ఆ ఉపోద్ఘాతానికి భాష్యం చెప్పుకుంటేనే కొన్ని రోజులు పడుతుంది అంత ఉన్నది నిజానికి అది బాగా గ్రహించగలిగితే ప్రతి నామానికి అంత విస్తార భాష అక్కర్లేదు ఆ కోడల్లో మొత్తం మనం చూసుకుంటే సరిపోతుంది ఇక్కడ విష్ణు శాస్త్రనామాలు యొక్క ప్రయోజనం ఏమిటి అసలు నామ విద్య యొక్క ప్రయోజనం ఏమిటి మన లోకంలో ఒక భ్రాంతి ఉంది చాలామందికి పండితులైన వాళ్ళకు కూడా ఉంటూ ఉంటుంది అప్పుడప్పుడు వేదాంత శాస్త్రం వస్తే చాలు ఈ నామాలు స్తోత్రాలు అక్కర్లేదు అని ఒకనొక భ్రాంతి ఉన్నది కానీ ఒక చోట చెప్తాడు శాస్త్రంలో జ్ఞానము చెందిన భ్రాంతితో భగవద్ ఆరాధన నామస్మరణ విడిచిపెట్టినట్లయితే వాడు భ్రష్టుడు అవుతాడు కూడా శాస్త్రం చెప్పింది ఇక్కడ అందుకే జ్ఞానం రావడం కోసం నామములు పలకాలి తర్వాత జ్ఞానం వస్తే జ్ఞానంతో నామాలు పలకాలే కానీ నామములు అనేది వేదమే మనకు చూపించిన మార్గం అది వైదిక మార్గం అది ఇక్కడ అదే నామము భక్తి అనేటువంటి తర్వాత కాలాల్లో వచ్చే ఆధునికులు ఏవో పని పనికిమాలు పరిశోధనలు రాస్తారు కానీ వేదం స్పష్టంగా చెప్తూ ఉన్నది నామం యొక్క ప్రాధాన్యాన్ని నామంతోనే తరిస్తామని ఆ వేద ప్రామాణ్యాన్ని శంఖులు చూపించారు ఎందుకంటే అద్వైత వేదాంతం అంటే వేదాంతం అంటేనే అద్వైతం అనుకోండి అద్వైత వేదాంతం లేదు అద్వైతం అన్న వేదాంతం అన్న ఒకటి అగ్గినిప్పు అన్నట్టు ఉంటుంది అంతేగాని అద్వైత వేదాంతం అంతే వేదాంతం అంటేనే అద్వైతం ఎందుకంటే అద్వైతం అనే మాట వేదాంతం చెప్పింది అంటే ఉపనిషత్తుల్లోనే అద్వైత శబ్దం ఉన్నది అద్వైతమే వేదాంతం అందుకే అద్వైతం అనబడే వేదాంతం దాని యొక్క సంపూర్ణ స్వరూపాన్ని ఆవిష్కరించిన ఆచార్యులు ఎవరు అంటే ఆదిశంకర భగవత్వాలు గారు మించి ఎవరున్నారు అలాంటి మహానుభావులు నామ విద్య యొక్క గొప్పతనాన్ని ఇందులో తెలియజేస్తున్నారు ఆయన భాష్య గ్రంథాల్లో కూడా ఎడనెడ ఇలాంటి విషయాలు కనబడతాయి మనకి ఇది తెలుసుకుంటే ఇది కేవలం మందాధికారుల కోసమో మధ్యమాధికారుల కోసమో రచించారు అనడానికి కూడా వీలులేదు ఎందుకంటే ఉత్తమాధికారులు వాడేటువంటి వేదాంత పరిభాషా పదాలు ఆ వాక్యములు అన్ని ఉటంకించారు ఆయన మధ్యలో నామభాష్యం దగ్గర కూడా ఉపనిషత్ వాక్యాలు చెప్తూ ఉంటారు ఆయన దీని బట్టి వేదాంతము నామము పరస్పర విరుద్ధం కాదు అది ఆలంబనము అని కూడా పైగా వీడి తాత్పర్యమంతా వేదాంత హృదయాన్నే తెలియజేస్తుంది అన్నారు ఇక్కడ అంటే బ్రహ్మజ్ఞానము కదా బ్రహ్మం అంటే ఏమిటి అంటే పరమాత్మ ఆయన్నే పరమేశ్వరుడు భగవంతుడు ఇలా పేర్లలో మనం వ్యవహరిస్తూ ఉంటాం కనుక పరమాత్మ పరబ్రహ్మము లేదా ఆత్మ ఈ శబ్దములన్నీ ఎవరిని చెప్తున్నాయో ఆయనే శ్రీ మహావిష్ణువు కనుక ఆయన యొక్క నామములు అంటే అర్థం ఏమిటి బ్రహ్మము గురించి చెప్పిన నామములేగా నామములు ఊరుకునే సౌండ్స్ కావు శబ్దాలు కావు కదా అర్థవంతమైనవి కదా ఒక్కొక్కటి కూడా అర్థవంతమైన పట్టు ఫిట్టు అన్నట్టు ఉండవు కదా వాడికి అర్థం ఉంది విష్ణువు హరిహి అంటే వాడికి ఒక అర్థం ఉంది కదా అర్థవంతమైన శబ్దం ఎక్కడి నుంచి వచ్చింది అంటే వేదము నుంచి స్వీకరించినవి ఈ నామములన్నీ గనక వేదం మనందరికీ శిరోధారయం గనక ఈ నామములన్నీ బ్రహ్మములు తెలియజేయనివి నీకు బ్రహ్మము గురించి జ్ఞానం కావాలి గనక ఈ నామముల యొక్క అర్థములన్నీ బ్రహ్మము గురించి జ్ఞానం ఇవ్వడానికి వచ్చే గనక ఇవి శ్రవణానికి మననానికి తర్వాత స్మరణకి చెట్టు చివరికి కావాల్సిన అదే కదా స్మరణలో ఉండిపోవాలి నీ కూడా అది అన్ని సాధనలు దేనికోసం అయ్యా అంటే స్మరణ కోసం అన్నారు ఇది తెలుసుకోండి ఇక్కడ స్మరణ దేనికోసం మోక్షం కోసం స్మరణాన్ముక్తి అంటే అర్థమేంటి స్మరణ అంటే నీ స్మృతులు ఉండిపోవాలి నష్టో మోహ స్మృతిర్లబ్ధ్వా త్రసాదాత్మయాచ్యుత అన్నాడు కదా కృష్ణ పరమాత్మతో అర్జునుడు అందుకే స్మృతిర్లబ్ధ్వా స్మృతి అంటే స్మరణయే కనుక ఆ స్మరణలు నిలిచిపోవాలి నామములు మనకి అంటే అర్థస్పృహతో నామములు మిగిలాలి మనకి అందుకు ముందు అర్థ వివేచన చేస్తూ అంత అర్థశక్తి దాగిన నామాన్ని మన మనసులో పట్టుకోవాలి అందుకే తెలిసి చేసిన దానికి శక్తి ఎక్కువ అని అనేక పర్యాయాలు మనం ఇదే వేదికపై చెప్పుకుంటూ తలుచుకున్నాం గనక ఈ మాట తెలిసి చేస్తే వీర్యవత్తరం భవతి అని ఉపనిషత్తే చెప్తుంది ఇక్కడ అది మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం ఈ భాష్య రచన ప్రారంభిస్తూ ఆదిశంకరులు మూడు ప్రార్థనా శ్లోకాలు చేశారు